Hello guys, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చి Ho Chi Minh city tour అనమాట. కంప్లీట్‌గా హో చి మిన్ ఆహ్, సిటీలో ఏమేమి చూడాలి అనేది నేను ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. అండ్ దీనికి సంబంధించిన ప్రతి ఇండివిడ్యువల్ వీడియో కూడా నేను సెపరేట్‌గా పోస్ట్ చేశాను. నా ఛానల్‌లో టెన్ డేస్ ఇన్ వియత్నాం ఆహ్, వీడియోలో ఉంటుంది. చెక్‌ఔట్ చేయండి. లైక్ వి ప్లేలిస్ట్‌లో ఉంటుంది. సో, ఇదొచ్చి కంప్లీట్‌గా వియత్నాంలో Ho Chi Minh city tour కంప్లీట్‌గా ఏమేమి చూడాలని. బట్ ఇక్కడైతే నేను అంత ఎక్కువ చూడలేదు. బట్ చూసిన ఆ రెండు, మూడు ప్లేసెస్ కూడా ఆహ్, వర్త్ అనే చెప్తాను. సో, ఇదంతా ఏంటి అంటే లైక్ ఆహ్, పగోడాస్ అన్నమాట. అక్కడ యాక్చువల్‌గా బుద్ధ టెంపుల్స్‌ని పగోడాస్ అని అంటారనమాట. సో, ఇది మేము స్టే చేసిన హోటలు. ఈ హోటల్ ఫుల్ టూర్ కూడా నేను నా ఛానెల్‌లో పోస్ట్ చేశాను. చెక్‌ఔట్ చేయండి. బట్ యాక్చువల్‌గా ఇది ఫోర్ స్టార్ అన్నారు కానీ బట్ ఇదైతే నాకు త్రీ స్టార్ లాగే అనిపించింది. food అయితే చాలా చాలా బావుందనమాట. యాంబియన్స్ కానీ అంతా బావుంది. బట్ రూమ్ స్టాండర్డ్ వచ్చి నాకు త్రీ స్టార్‌లా అనిపించింది. But remaining food and all that four star లాగే అనిపించింది. బట్ తీసుకోవచ్చు. అండ్ ఇక్కడవన్నీ ఏంటి అంటే మనకి ఆహ్, వాళ్ళ సర్కిల్ అన్నమాట. లైక్ మనకి జంక్షన్స్ ఎట్లా ఉంటాయి. ఆ సర్కిల్స్‌లో డిజైన్స్ చాలా బావున్నాయి. అండ్ ఇది కొంచెం ఫ్రెంచ్ ఆర్కిటెక్చర్‌కి సంబంధించినట్టు ఉంటది. అలాగే ఒక ఆహ్, చైనీస్‌కి సంబంధించిన ఇట్లా మిక్స్ ఆఫ్ ఆర్కిటెక్చరు. బట్ ఎక్కువగా ఫ్రెంచ్‌ది ఇక్కడ మనకు కనిపిస్తదనమాట. అండ్ ఇది ఆహ్, క్యాపిటల్ సిటీ కూడా అంటారు కాబట్టి సో, దీంట్లో కొంచెం అనిపించింది. అండ్ ఇదొచ్చి మనం ఫస్ట్ సిటీ టూర్‌లో చూసామనమాట. లైక్ సిటీ టూర్ వీడియో పెట్టాను. అందులో చెక్ చేయండి. ఇది సైగాన్ రివర్ బోట్ టూర్ అని చెప్పి చాలా బావుంటుంది. యాక్చువల్‌గా ఇదేంటంటే రెగ్యులర్‌గా వాళ్ళు ట్రాన్స్‌పోర్టేషన్ కూడా లైక్ ట్రాన్స్‌పోర్ట్ మనకి ఎట్లాగా ఆహ్, ఆటోస్ అట్లా ఉంటాయో అట్లాగా వీళ్ళకి ఇలా కూడా ట్రాన్స్‌పోర్టేషన్ ఈజీగా ఉంటదనమాట. ఇక్కడ నుంచి అటు సైడ్ ఎళ్ళాలంటే ఈ ట్రాఫిక్ అంతా లేకుండా దీంట్లో కొంచెం ఈజీగా ఎళ్ళొచ్చు. సో, మాకు ఆహ్, సిటీ టూర్ స్టార్ట్ అయింది ఈ కాఫీ షాప్‌తో అనమాట. ఈ కాఫీ షాప్‌లో చక్కగా కాఫీ చాలా బావుందండి. అండ్ వియత్నాంలో మిస్ చేయకుండా దానాంగ్‌లో మస్ట్ ట్రై చేయాల్సింది కాఫీ. అలాగే ఇక్కడ కూడా అండ్ ఇక్కడ కూడా అండ్ మొత్తం వియత్నాం అంతా మస్ట్ కాఫీ ట్రై చేయాలన్నమాట. చాలా వెరైటీస్ ఉంటాయి. అండ్ నాకు ఈ హ్యాండ్ కర్చీఫ్ ఎంత నచ్చిందో, టిష్యూ అన్నమాట. చాలా బావుంది. అండ్ టెక్స్చర్ బావుంది. అండ్ అలాగే ఆహ్, టిష్యూ కూడా చాలా స్మూత్‌గా ఉందన్నమాట. మన్ భలే అనిపించింది. అందుకనే తీశాను వీడియో. అండ్ మనకిక్కడ బెంటన్ మార్కెట్ ఉంటుంది. బెంటన్ మార్కెట్‌లో అయితే కాఫీ అన్నీ ఇంకా చాలా మనకి షాపింగ్ అంతా అక్కడే అన్నమాట. సో, దానికి మనకి సిటీ టూర్‌లో ఉండదు. మనము అక్కడ డ్రాప్ చేసేయమన్నామనమాట. హోటల్‌లో డ్రాప్ చేయొద్దు. మాకిక్కడ డ్రాప్ చేసేయండి. మేము షాపింగ్ చేసుకుంటాం అన్నాము. బట్ చాలా పెద్ద షాపింగ్. మీకు షాపింగ్ చేసుకోవాలనుకుంటే బెంటన్‌కెళ్ళొచ్చు. బట్ నేనైతే చైనా మార్కెట్ సజెస్ట్ చేస్తాను. Because అది చాలా బావుంది. అండ్ రీజనబుల్‌గా ఉంటాయి రేట్స్.
ఇదొచ్చి అదే బోట్ రివర్ అదే బోట్ ఆహ్, వాటర్ బస్ అన్నాను కదా! సో, దానికనమాట. ఇట్లా ఉంటుంది. మనకిక్కడ టికెట్స్ తీసేసుకొని మనం యాక్చువల్‌గా ఈ బస్‌లోనే ఎళ్తాము. అంటే లైక్ ఈ బోట్‌లోనే ఎళ్తాము. మనం తీసుకోవాల్సిన అవసరం లేదు. Because మన టూర్ గైడ్ తీసేసుకుంటాడు. ఇన్‌కేస్ మీరు సింగిల్‌గా వస్తే వితౌట్ టూర్ ఆహ్, టూర్ గైడ్ సో, మీకక్కడ మనకి టికెట్స్ అవి ఉంటాయన్నమాట. నన్ను అడిగితే ఎప్పుడూ రేపు ప్రోగ్రామ్‌ది ప్రీవియస్ డే బుక్ చేసుకుంటే లైక్ ఎక్కడైనా ఇంటర్నేషనల్ trips లో అట్లా బుక్ చేసుకుంటే ఆఫర్స్ వస్తాయన్నమాట. Like two days before book చేసుకుంటే ఇంకా తక్కువకొస్తాయి. సో, అట్లా ప్లాన్ చేసుకోండి. లేదు టూర్ గైడ్‌తో ముందే అన్నీ ప్లాన్ చేసేసుకొనెళ్తే అసలు ఈ టెన్షనే ఉండదు. సో, ఇక్కడైతే నేను కంప్లీట్‌గా చూపెట్టట్లేదు. Because నేను మీకు ఫుల్ వీడియోస్ నేను అన్నీ ఇండివిడ్యువల్‌గా ఆహ్, సైగాన్ వాటర్ బోట్ రైడ్ అని చెప్పి సో, ఉంటుంది నా వియత్నాం ప్లేలిస్ట్‌లో చెక్‌ఔట్ చేయండి. ఈచ్ అండ్ ఎవ్రీ వీడియో మీకు ఇండివిడ్యువల్‌గా కనిపిస్తుంది. సో, మీకు ఏ ఏదైనా చూడాలనుకుంటే అక్కడ చెక్‌ఔట్ చేయండి. నేను జస్ట్ గ్లింప్స్ మాత్రమే ఇస్తున్నాను. అండ్ ఇట్లాగే Hoi An city like Hanoi city sorry నాకు హ హోయాన్, హానోయ్ రెండు అనమాట. హోయాన్ అన్నదొచ్చి దానాంగ్ సిటీలో ఒక ప్లేసు. చాలా బ్యూటిఫుల్‌గా ఉంటుంది. హెవెన్ ఆన్ ఎర్త్ అంటాను దాన్ని నేను. అంత బావుంటుంది. షాపింగ్ అసలు షాపింగ్ అయితే మైండ్ బ్లోయింగ్ చాలా చాలా బావుంటుంది. హానోయ్ సిటీ టూర్ కూడా నేను పెట్టాను. సో, హానోయ్‌లో ఏం చూడాలనేది, దానాంగ్ సిటీ టూర్‌లో కూడా పెట్టాను. దానాంగ్‌లో ఏం చూడాలనేది అండ్ ఇండివిడ్యువల్‌గా పెట్టాను. ఇప్పుడు నేను హోచిమిన్ అనమాట. అంటే నార్త్ నుంచి సౌత్‌కి చూసినా, సౌత్ నుంచి నార్త్‌కి చూసినా ఈ మేజర్ ప్లేసెసే చూడాలి. ఈ మేజర్ ప్లేసెస్‌లోనే మనం డ్రాప్ అయ్యి అక్కడి నుంచి మనం డివైడ్ అవ్వాలన్ లైక్ చూడాలన్నమాట సెపరేట్ వేస్‌లోకి వెళ్ళి. సో, ఈ త్రీ మేజర్ ప్లేసెస్‌లో నేనేం చూసాను, ఏం అందులో మీరేం చూస్తే బావుంటుంది అనేది నేను చాలా క్లియర్‌గా చెప్పాను. అండ్ నేనేం చూడలేదు అది కూడా మీరు చూడొచ్చో చూడకూడదో కూడా నేను చెప్పాను. చెక్‌ఔట్ చేయండి. ఇఫ్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఎళ్ళాలనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియోస్ అన్నీ చెక్‌ఔట్ చేయండి. మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ఆహ్, ఆహ్, విజువల్‌గా వస్తుంది. అట్ the same time నేను కొన్ని ఇంపార్టెంట్ టిప్స్ చెప్తాననమాట. అండ్ హోచిమిన్ సిటీలో ఆహ్, దొంగ బ్యాంక్ అదైతే నాకు చాలా చాలా నవ్వొచ్చింది. బ్యాంక్ పేరనమాట అది. సో, మనము హోచిమిన్ ఎయిర్‌పోర్ట్‌కెళ్ళే దారిలో ఉంటుంది. అది ఈ వీడియోలో కూడా పెట్టాను. అండ్ ఎయిర్‌పోర్ట్ టూర్‌లో కూడా పెట్టాను. చెక్‌ఔట్ చేయండి. ఈ బ్రిడ్జెస్ చాలా బాగున్నాయండి. అండ్ నేను ఈ బ్రిడ్జెస్ ఇక్కడ చాలా ఎక్కువ బ్రిడ్జెస్ ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ బుద్ధ టెంపుల్ ఉంది. అండ్ ఇట్లాగా చర్చ్ అన్నీ కూడా ఉన్నాయి. క్యాపిటల్ సిటీ అన్ అన్నారు కాబట్టి సో, అన్నీ ఉంటాయి అనుకుంటున్నాను మోస్ట్ ప్రాబబ్లీ. అండ్ ఇదొక టెంపుల్ అన్నమాట. ఇది కూడా నేను పెట్టాను. చెక్‌ఔట్ చేయండి. సో, ఇదొక టెంపుల్ చూపెట్టారు. కాఫీ తర్వాత బోట్ రైడ్ అయింది. బోట్ రైడ్ తర్వాత ఈ టెంపుల్‌కొచ్చాము. ఈ టెంపుల్‌లో ఆర్కిటెక్చర్ చాలా బావుంది. మీరు చూస్తే తెలుస్తుంది. ఈ టెంపుల్ కన్నా ఇంకొక టెంపుల్‌కెళ్ళామనమాట. అక్కడ ఆహ్, లైక్ లేడీ బుద్ధ అనలేము. ఒక అమ్మవారిలాగా మనకి. సో, ఈ టెంపుల్స్ కాకుండా ఇంకా ఇక్కడ మనకి ఆహ్, మరియమ్మ టెంపుల్ అని చెప్పి సింగపూర్‌లో కూడా ఉంటుంది. ఇక్కడ కూడా ఉందన్నమాట. బట్ మాకక్కడికి తీసుకొనెళ్ళలేదు. ఈ రెండు టెంపుల్సే చూపెట్టారు. ఇది చైనా మార్కెట్ అన్నమాట. ఇది చాలా పెద్ద మార్కెట్. ఆ చివరి నుండి ఈ చివరకు ఉంటుంది. సో, ఈ మార్కెట్ అంతా కూడా కవర్ చేయాలంటే minimum to minimum four to six hours ఉంటుంది. మాకైతే వన్ అవర్ కూడా ఇవ్వలేదు. ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఇచ్చారు. ఫార్టీ ఫైవ్ మినిట్స్‌లో అసలు ఏం చూస్తాం చెప్పండి. బట్ షాపింగ్ కోసమే వస్తే మాత్రం జస్ట్ షాపింగ్ కోసమే డేస్ డేస్ పెట్టుకోండి. నేను చెప్పాను కదా! ఇంకొక టెంపుల్ అని, అది ఇదే. ఇది యాక్చువల్‌గా మనకి ఆహ్, రామపరివారం పట్టాభిషేకం లైక్ రామ పరివారంలా ఉంటుంది. అదే పుష్పక విమానంలా ఉంది చూసారా? అది నాకు అదే గుర్తొచ్చింది చూడగానే అన్నమాట. ఇక్కడే ఆహ్, మన కన్యాకుమారి అమ్మవారు ఎలా ఉంటారో అలాగా ఒక చిన్న అమ్మాయి ఉంటారనమాట ఇక్కడ. సో, అట్లా కంపేర్ చేశాను. ఆమె ఉంటారని నేను చెప్పట్లేదు. సో, ఈ ఆర్కిటెక్చర్ కూడా బావుంటుంది. బట్ ఈ టెంపుల్‌లోనే నేను ఇంకొక వెరైటీ చూసాననమాట. అది ఫుల్ వీడియోలో చెక్‌ఔట్ చేయండి, మీకు తెలుస్తుంది. అండ్ నేను చెప్పాను కదా! బెంటన్ మీట్ అదే బెంటన్ మార్కెట్ అని, అది ఇదే. ఇది చైనా మార్కెట్ కన్నా చాలా పెద్దదనమాట. లైక్ ఫైవ్ టైమ్స్ పెద్దదనొచ్చు. అంత పెద్దది. కాకపోతే ఏంటి అంటే చాలా ఓపికగా చూడాలి. అండ్ చైనా మార్కెట్‌లో అయితే మనం బార్గెయిన్ చేసినా చేయకపోయినా వాడు అదే ఫిక్స్డ్ ప్రైస్ అంటాడు. ఏదో మొత్తం ఎక్కువ కొంటే కొంచెం తగ్గిస్తాడు. ఇక్కడ మనం ఎంత బార్గెయిన్ చేస్తే అంత ప్రాఫిట్ వస్తదనమాట. అంత బార్గెయిన్ చేసే ఓపిక ఉన్నవాళ్ళు, బార్గెయిన్ చేయడం వచ్చిన వాళ్ళు వెళ్ళండి. లేదు అనుకుంటే మనకి మోసం చేసేస్తారిక్కడ. Because వాళ్ళు చాలా టూ హై రేస్ హైలో చెప్తారనమాట ప్రైజెస్. food కూడా ఉంటుందిక్కడ. అన్నీ ఉంటాయన్నమాట. ఎలా చెప్తారంటే టెన్ రూపీస్‌ది హండ్రెడ్ రూపీస్ చెప్తారు. మనం టెన్ రూపీస్‌కి అడగాలి. హండ్రెడ్ రూపీస్ చెప్పింది మాక్సిమం ఫిఫ్టీ రూపీస్‌కి అడుగుతారు ఎవరైనా. టెన్ రూపీస్ అయితే అడగరు కదా! సో, అట్లా అన్నమాట. బాగా బార్గెయిన్ చేయడానికి వచ్చిన వాళ్ళు మాత్రమే బెంటెన్‌లో కొనుక్కోగలుగుతారు. నేనైతే కొనలేకపోయాను. Because మాకు టైం కూడా లేదనమాట. ఎందుకంటే అక్కడ బెంటెన్ మార్కెట్ చూడాలి అంటే ఎలా ఉంటుందో చూడాలి కదా! అని వెళ్ళి చూసాం. బట్ చాలా క్రౌడ్ ఉంది. అస్సలు చాలా అంటే చాలా. ఇట్లాంటి parks ఎక్కువుంటాయి. వాక్ త్రూ అంతా పార్క్సే. తర్వాత ఈ సెంట్రల్ మార్కెట్ చూద్దాం అనుకున్నాను. నైట్ మార్కెట్ లాంటిదన్నమాట ఇది. ఇక్కడ నుంచి మేమేంటి అంటే ఇండియన్ రెస్టారెంట్ కోసం వెతుకుతున్నాం. చాలా డేస్ అయింది ఇండియన్ food తిని అని చెప్పి ఇక్కడ ర ఇండియన్ రెస్టారెంట్ రివ్యూస్ బాగున్నాయని చెప్పి ఇండియన్ రెస్టారెంట్ కోసం వెళ్ళామన్నమాట. ఆ సెంట్రల్ మార్కెట్ దగ్గర నుంచి. ఆ సెంట్రల్ మార్కెట్ కూడా చెక్‌ఔట్ చేయండి. అక్కడ నుండి జంక్షన్‌కొస్తే ఆ డౌన్‌కెళ్ళాము. బట్ యాంబియన్స్ అస్సలు బాలేదు. అంటే లోపల ఎవరు లేరనమాట. కొంచెం భయమేసింది. ఎందుకు అట్లాంటి ప్లేసెస్‌లోకి వెళ్ళడమని. మళ్ళీ మేము ఇట్లా వచ్చేస్తే ఇంకో Indian rest Gujarati style restaurant వచ్చిందనమాట.
ఓహ్ గాడ్! సేవ్ చేసాం అనుకున్నాము. సో, ఆ సెంట్రల్ మార్కెట్ ఎదురుగుండానే ఉందన్నమాట అది. మేమసలు చూడను కూడా చూడలే. తర్వాత చూసామనమాట. food చాలా చాలా బావుంది. ఎందుకంటే లైక్ కాకపోతే నాకు ఆహ్, సేమ్ డిష్షే నేను దానాంగ్‌లో ఆర్డర్ చేశాను. సేమ్ డిష్ ఇక్కడ ఆర్డర్ చేశాను గానీ అంత టేస్ట్ అనిపించలేదు. But okay. ఇది మా హోటల్ నుంచి నైట్ వ్యూ అన్నమాట. మనం ఏదైతే రివర్‌లో వెళ్ళామో బోట్‌లో ఆ రివరే ఇది. మీకక్కడ పింక్ కలర్ బిల్డింగ్ కనిపిస్తుంది కదా! అదే టాలెస్ట్ బిల్డింగ్. ఆ చుట్టూ ఉన్నదంతా వాళ్ళ కింగ్‌డమ్ లాగా అన్నమాట. హో చి మిన్ సిటీలో అది ఒక కింగ్‌డమ్ ఉన్న ప్లేస్ లాగా. అది చాలా హై రైజ్, మన హై రైజ్ అపార్ట్మెంట్స్ అన్నీ ఎట్లా ఉంటాయి అలాగా. అది చాలా టాప్ మోస్ట్ సొసైటీ అంట. సో, ఇప్పుడు మనము ఆహ్, కుచి టన్నెల్స్ అండ్ ఆల్ అలా వెళ్తున్నామనమాట. మాకు ఈ సీట్లవి నచ్చి ఎట్లా ఎళ్తుందో ఆహ్, మాకు ర ఏంటంటే ఛార్జింగ్ పెట్టుకోవడానికి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయన్నమాట. చాలా ఎక్కువ డ్రైవ్ ఉన్నప్పుడు ఇట్లాంటి కార్స్ అవి మనకు ప్రొవైడ్ చేస్తారు. Because ఇట్లా మసాజెస్ కూడా అవుతాయన్నమాట. కాళ్ళు లైక్ అన్నీ ఇంకా. చాలా కంఫర్టబుల్‌గా ఉన్నాయి సీట్లు. చాలా స్పేషియస్‌గా ఉన్నాయన్నమాట. సో, అది చూపెడదామని చెప్పే నేను ఇది వీడియో తీశాను. సో, ఇదే మనం బెంటెన్స్ మనం వెళ్ళాం కదా మార్కెట్‌కి, అది మార్నింగ్ టైమ్ అన్నమాట ఇది. ఆహ్, మనకి నైట్ టైమ్ అయితే అట్లా ఉంటుంది. సో, ఇక్కడ లాటే మార్ట్స్ చాలా ఉన్నాయి. అంటే మనకి ఎప్పుడు నేనైతే బయటికి ఇట్లా చూడలేదు. ఎప్పుడు airports లోనే చూస్తామన్నమాట. లోటే మార్ట్స్ చాలా ఎక్కువగా నేను అక్కడే చూసాను. ఇక్కడైతే బయటనే చూసానన్నమాట. అండ్ ఇంకొకటొచ్చి మనం కూచు టన్నెల్స్‌కెళ్తున్నాము. కూచు యాక్చువల్‌గా ఏంటి అంటే మాకు సిటీ టూర్ లేదు. ఆహ్, మాకు సిటీ టూర్ ఎక్స్‌ట్రా ప్లాన్ చేశారు. కూచు టన్నెల్స్ ఏదైతే సిటీ టూర్ చూసామో ఆ రోజు చూడాల్సింది. సో, అందుకని కూచు tunnels and Mekong delta river చాలా హెక్టిక్ అయింది మాకు. బట్ ఏదైనా మీరు బెటర్ ప్లాన్ చేసుకోండి ప్రాపర్‌గా అంతే. ఇదొచ్చి దారిలో అన్నమాట. ఏదైతే వార్ జరిగిందో అక్కడ ఎవరైతే హ్యాండిక్యాప్డ్ అయ్యారో వాళ్ళు చేసిన crafts అన్నమాట. ఇది ఒక బెనిఫిట్ ఏమనిపించిందంటే వాళ్ళు ఎగ్ షెల్స్‌తో చేస్తారు. సీ షెల్స్‌తో చేస్తారనమాట. దానివల్ల బల్లులు రావనిపించింది. బట్ పట్టుకెళ్ళడానికైతే నాకు ఆల్రెడీ నేను చాలా వీడియోస్‌లో చెప్పాను. మాది లగేజ్ ప్రాబ్లమ్ అన్నమాట. టూ మచ్ లగేజ్ అయిపోయింది మాకు. అందుకని తీసుకోలేదు. బట్ నాకైతే ఇది తీసుకోవాలనిపించింది. అది యాక్చువల్‌గా ఎట్లా చేస్తారు? ఏంటి అనేది అంతా ప్రాసెస్ ఉంది. ఇది కూడా ఇండివిడ్యువల్ వీడియో ఉంది. చెక్‌ఔట్ చేయండి. దీని తర్వాత మనం కూచి టన్నెల్స్‌కెళ్తాం. కూచి టన్నెల్స్ అదే నేను యాక్చువల్‌గా దానాంగ్‌లో కూడా చెప్పాను. ఏంటంటే ఈ పేర్లు పెట్టినట్టుగా అసలు మేము నిజంగా కూచి టన్నెల్స్ అంటే ఏదో ట్రైన్ ఎక్కిస్తారేమో, చుక్ చుక్ ట్రైన్ ఎక్కించి మొత్తం తిప్పుతారేమో అనుకున్నాము. బట్ అసలు కంప్లీట్‌గా పేరుకి, దానికి వాళ్ళకేవో లాంగ్వేజ్‌లో వాళ్ళ మీనింగ్స్ వాళ్ళకుంటాయి కదా! మనం వినేదైతే మనం అర్థం చేసుకుంటాం. బట్ చూస్తే ఏంటంటే వీళ్ళు వార్ టైమ్‌లో వాళ్ళని ఎట్లా ప్రొటెక్ట్ చేసుకునేవారు అండ్ అండర్ గ్రౌండ్ టన్నెల్స్‌ని ఎట్లా క్రియేట్ we దీని కింద అన్ని టన్నెల్స్ ఉంటాయట. సో, ఆ టన్నెల్స్‌కి వే అది ఇప్పుడు చూపెడతారు మనకి. ఇక్కడ చూస్తే చెట్లు, చెట్ల దగ్గర జస్ట్ ఏవో ఆకులు ఉన్నట్టున్నాయి కదా! చూసారా? ఇట్లాగా. నాకు ఇది చూసిన తర్వాత ఒకటి అర్థమైంది ఏంటి అంటే, వాళ్ళెందుకంత చిన్నగా ఉంటారు, సన్నగా ఉండడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపెడతారో అర్థమైంది. ఎప్పుడు వార్ జరిగినా వాళ్ళు ప్రిపేర్డ్‌గా ఉంటారనమాట. వాళ్ళు చాలా ట్రైన్డ్‌గా ఉన్నారని అనిపించిందన్నట్టు. ఫస్ట్ టైమ్ అక్కడికెళ్ళిన తర్వాత అదొక భయమేసింది. వాళ్ళు వార్‌కి ఎనీ టైమ్ వాళ్ళు రెడీగా ఉంటారని. చూసారా? అక్కడున్న వాళ్ళందరూ అంతే. హైట్ వైస్‌గా కూడా వాళ్ళకి బాగా బెనిఫిట్ అనమాట. అండ్ ఈయన త నేను ఫుల్ వీడియోలో పెట్టాను, చెక్‌ఔట్ చేయండి. ఈయన తర్వాత మాతో పాటు వచ్చిన లైక్ ఆహ్, ఒక టూరిస్టొచ్చి వెళ్లారనమాట. ఆయన పొడుగ్గా ఉన్నారు. బట్ ఆయనకి కొంచెం హైట్ ఇష్యూ వచ్చింది. సో, వీళ్ళెందుకు ఇంత సన్నగా ఉంటారు ఇది చూసిన తర్వాత అర్థమైందనమాట. కానీ చాలా తెలివిగా ఎన్ని, ఎన్ని ట్రాప్స్ చూపెట్టారంటే మాకు ఎట్లాగా వాళ్ళు సర్వైవ్ అయ్యారో కూడా చూపెట్టారు. అండ్ మనం ఏదైతే హ్యాండిక్యాప్డ్ మ్యూజియంకి వెళ్ళాము, లైక్ వర్క్‌షాప్‌కెళ్ళామో అక్కడ నుంచి కూచి టన్నెల్స్‌కి వెళ్ళడానికి కొంచెం టైం పడుతుందనమాట. ఆ టైంలో డాక్యుమెంటరీ వేసి చూపెట్టారనమాట. వాళ్ళు ఎట్లాగా సఫర్ అయ్యారు, ఎట్లాగా సఫరింగ్ టైమ్‌ని కూడా ఎంజాయ్ చేశారు, అన్నీ కూడా మనకి చూపెట్టారు. Because ఇక్కడ వీళ్ళు చెప్పింది అర్థం కాకపోయినా ఆ విజువల్స్ మనకి మైండ్‌లోకి వచ్చేస్తాయి కాబట్టి. సో, ఇది ఫుల్ వీడియో ఉంది, చెక్‌ఔట్ చేయండి. చాలా చాలా బావుంటుంది. నాకైతే నచ్చింది. ఎందుకంటే నేచర్ ఉండింది. వీళ్ళ వీళ్ళు నిజంగా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ట్రాప్స్ అనమాట. అండ్ ఇంకొకటొచ్చి ఆహ్, ఏమంటారు, వాళ్ళేదైతే బాంబ్స్ వేసేవాళ్ళో ఆ బాంబ్స్‌ని పడేయకుండా స్టోర్ చేసుకొని అందులో ఉన్న ఏదైతే గన్ పౌడర్ ఉంటుందో దాన్ని వీళ్ళు మళ్ళీ ఆహ్, రీసైకిల్ చేసి కొత్తగా ప్రిపేర్ చేసుకునేవారట. సో, ప్రతీది కూడా చాలా తెలివిగా చాలా ఆహ్, ఏమంటారు, ఆ వర్డ్ కూడా నాకు రావట్లేదు చెప్పడానికి. అంత జాగ్రత్తగా పొదుపుగా వాడుకున్నారనమాట. ఆహ్, ఏదైతే ఆహ్, వాళ్ళు వాళ్ళకి ఏవైతే ఉన్నాయో ఉన్న వాటినే ఎట్లా రిపీటెడ్‌గా వాడొచ్చు అనే ప్రాసెస్‌ని వాళ్ళు ఎప్పుడైనా కష్టమొస్తేనే గదా! ఏదైతే మనం సాధించడానికి ట్రైల్ చేసేది. సో, అట్లా అనమాట. ఇది వ- నేను చెప్పాను కదండీ! బాంబ్స్‌ని ఎట్లాగా ఫిల్ చేసేవారు. అక్కడ పడేసిన బాంబ్స్ నుంచి అది తీసి వీళ్ళు మళ్ళీ బాంబ్స్‌ని చేసుకునేవారనమాట. నేను ఇన్ని సార్లు అట్లా జెప్తున్నాను. అట్లా చెప్పొచ్చో లేదో నాకు తెలీదు. అండ్ ఇవన్నీ కూడా మేజల్ గన్స్ అట్లాగా. ఇక్కడ మనం ఆహ్, షూటింగ్ చేయాలన్నా కూడా చేయొచ్చు.
అది ఇదంతా షూటింగ్ ట్రాక్ అన్నమాట. బట్ చెవులు వాళ్ళు షూట్ చేస్తేనే చెవులు నొప్పొచ్చేసాయన్నమాట. అంత గట్టిగా వస్తుంది శబ్దం. ఇది సోవెనిర్స్. మనకి సోవెనిర్స్ ఎక్కడైనా ఉంటాయి. షాపింగ్ ఎప్పుడైనా టూరిస్ట్ ప్లేస్ అంటే మెయిన్ ఉండేవి ఇవే గదా! సో, అది food అయితే ఎక్కడ పడితే అక్కడ మనకి లిక్విడ్స్ గానీ అన్నీ దొరుకుతున్నాయి గానీ, మనం తినగలగాలి అంతే. ఇది చాలా బావుందని తీసాననమాట. ఫుల్ వీడియో చూడండి, ఇంకా బావుంటుంది. అండ్ వాళ్ళు అదొ భలే వస్తున్నాయి వాళ్ళకి. ఎంత పలచగా వస్తున్నాయో ఆహ్, అట్లు ఏవో వాటిల్ని ఏం చేస్తారో నాకు తెలీదు. ఆ టనెల్స్‌లో వాళ్ళెట్లా ఉండేవారు? ఎట్లా అలా అలాంటిదనమాట. ఇప్పుడు టనెల్స్ కొన్ని క్లోజ్ చేసేసారు. బట్ స్టిల్ మనకి చూపెట్టడానికి. అండ్ మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ వార్ అయినట్టు కూడా మనకెక్కడ ఆనవాళ్ళు కనిపించవు. Because full చెట్లున్నాయి. ఇక్కడ ఎన్ని చెట్లున్నాయి చూసారా? అసలు ఏ వార్ అవ్వలేనట్టు అంత బా మెయింటైన్ చేశారు. ఇప్పుడు నేను మీకు చూపెడుతుంది ఏంటంటే షాంపూ ట్రీ అనమాట. షాంపూ ప్లాంట్ అనమాట. నేను ఎక్కడో ఆన్‌లైన్‌లో చూసాను. సో, అక్కడ కనిపించగానే వీడియో తీశాను. ఈ సర్కిల్స్‌లో మంచి మంచి డిజైన్స్ పెట్టారు గదండీ సెంటర్స్‌లో. నాకది బాగా నచ్చింది. ఒక్కొక్క ప్లేస్‌లో ఒక్కొక్కటి మేబీ వాళ్ళకి సంబంధించిన లైక్ IT ఫీల్డ్స్‌కి ఇలాగా అట్లాగా ప్లాన్ చేసుకున్నారో ఏమో నాకు తెలీదు. ఇప్పుడు మనం చూస్తుంది ఏంటి అంటే మెకాంగ్ డెల్టాకనమాట. ఇది కూడా ఫుల్ వీడియో చాలా చాలా బావుంటుంది. హో చి మిన్ సిటీలో బెస్ట్ ప్లేస్ ఇది. కాకపోతే ఏంటి అంటే ఫోర్ ఐలాండ్స్ అంటారు. మనకి ఐలాండ్స్ టూ మాత్రమే చూపెడతారు. టూ ఐలాండ్స్ మనము వెళ్ళ వెళ్ళడానికి మోస్ట్‌లీ టైం సరిపోక తీసుకెళ్ళలేదేమో నాకు తెలీదు. సో, అదనమాట. ఇదంతా సోవెనిర్స్ అవన్నీ ఉంటాయి. అండ్ ఇక్కడ ఒక క్రూజ్ చూసాను నేను. Twenty five lakhs per person అంట. జస్ట్ కంబోడియా ఇక్కడి నుంచి. ఇక్కడ నుంచి కంబోడియా ఫ్లైట్‌లో వెళ్తే తొందరగా ఎళ్ళిపోవచ్చు. అండ్ కొంచెం చీప్‌గా కూడా వెళ్ళొచ్చు. అట్లాంటిది ఈ క్రూజ్ ట్వంటీ ఫైవ్ లాక్స్ అంట పర్ పర్సన్. ఆయన చెప్తుంటే ఓ దేవుడా అనుకున్నాను. అండ్ ఏదైనా డిఫరెంట్ ఎక్స్‌పీరియన్స్ కాబట్టి డబ్బులున్న వాళ్ళు ఏమైనా చేస్తారనుకోండి, అది వేరే విషయం. ఇది ఈ టూర్ కూడా మీరు చెక్‌ఔట్ చేయండి, బావుంటుంది. ఇక్కడ మనకి ఇక్కడ రెస్టారెంట్‌కెళ్తాము. ర మనము ఆహ్, బోట్ ట్రిప్ ఉంటుంది. టూ టైమ్స్ బోట్ ట్రిప్ చూస్తాము. రెండు ఐలాండ్స్ కవర్ చేస్తాము. ఒక ఐలాండ్ అయితే స్నేక్స్ అవి కూడా వాళ్ళు పికిల్స్ మనం ఎట్లా పెట్టుకుంటామో అట్లా పికిల్స్ లాగా దాని లోపల ఉన్న ఆర్గన్స్ అన్నీ తీసేసి సంథింగ్ అదేదో ఇమ్యూనిటీ బూస్టర్ అని చెప్ ఏమంటారు, స్కార్పియన్సు, స్నేక్సు అట్లాంటివన్నీ. ఇంకా చాలా కోబ్రా కూడా ఉందండి. చాలా డేంజరస్ స్నేక్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. పాయిజనస్‌వన్నీ కూడా. బట్ వాళ్ళు పాయిజన్ అంతా తీసేసామని చెప్తున్నారు. అండ్ ఇంకొకటొచ్చి క్రోకోడైల్స్‌కి సంబంధించిన ప్రొడక్ట్స్ అమ్ముతున్నారనమాట. అదొకటి నాకు భయమేసింది చూడగానే. చాలా అక్కడి నుంచి ఎంత తొందరగా వచ్చేద్దామా అనిపించింది.
అండ్ ఇంకొకటొచ్చి ఇంకా ఇదే ఇది చెప్పడానికి కూడా ఏముండదు. బట్ చూస్తేనే బావుంటుంది. ఎందుకంటే నేను ఫుల్ వీడియోస్‌లో అన్నిట్లోని నేను ఏంటి దానికి సంబంధించినవన్నీ కూడా చెప్పాను. మీకు చెకౌట్ చేయండి. ఫస్ట్ మనం మనకి రెండు ఐలాండ్స్ చూపెట్టేస్తారు. చూపెట్టేసిన తర్వాత ఈ ఐలాండ్‌కి తీసుకొస్తారనమాట. ఇక్కడ మనం రెస్టారెంట్‌కెళ్తాము. లంచ్ చేస్తాము. ఈ రెండు ఐలాండ్స్ వల్ల వాళ్ళకి మనీ వస్తదనమాట. ఒక దాంట్లో ఫుల్‌గా మనీ అంటే లైక్ రెండు కూడా బిజినెస్‌కి సంబంధించినవన్నమాట. ఇక్కడ ఈ ఐలాండ్‌లోనే నేను చెప్పిన అన్నీ ఉంటాయి. ఇంకొక ఐలాండొచ్చి యూనికార్న్ ఐలాండ్ అంటారు. ఆ ఐలాండొచ్చి మనకి తేనె లైక్ తేనె పట్టు నుంచి తేనె ఎట్లా తీస్తారు? సో, తేనె పట్ అదే తేనె తీగల్ని ఎట్లాగా గ్రో చేస్తారు? ఇట్లాంటివన్నీ చెప్తారనమాట అక్కడ మనకి. అక్కడ ఉంటుంది. సో, అక్కడ హనీకి సంబంధించిన ప్రొడక్ట్స్, హనీతో ఏమేం చేసుకోవచ్చు, అట్లాగే వీళ్ళు మేకప్ ప్రొడక్ట్స్ అన్నమాట. హనీకి సంబంధించి హనీతో చేసినవి. సో, ఇట్లాగా ప్రతి వీడియో కూడా నేను ఇండివిడ్యుయల్‌గా చే లైక్ పెట్టాను. చెకౌట్ చేయండి. ఆహ్, ఇదే వియత్నాం లాస్ట్ వీడియో అనమాట. Because ఇక్కడ నుంచి వియత్నాంకి వీడియోస్ ఉండవు. ఎందుకంటే నేను కంప్లీట్‌గా డే వన్ నుంచి డే టెన్ వరకు కూడా అన్నీ నేను ఏం చేశాను, ఏం చూసాను అన్నీ కూడా పోస్ట్ చేశాను. చెకౌట్ చేయండి లీజర్‌గా ఒకటి ఒకటి. చాలా చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది కావాలనుకుంటే. అలాగే విజువల్‌గా కూడా మీరు ఎలా అయితే ఆహ్, వాక్ చేసుకుంటూ చూస్తారో యాజ్ it is నేను చూసిన ప్రతి ఇంచ్ కూడా నేను మీకు చూపెట్టాను. సో, చూడాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా చెకౌట్ చేయండి. చాలా మంచి మెమరీస్ వస్తాయి ఇట్లా చూసినా కూడా. బట్ నా వాయిస్ కొంచెం వినాలనుకోకపోతే మ్యూట్ చేసుకొని హ్యాపీగా మీకు మ- నచ్చిన music పెట్టుకొని వినండి, చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం రెస్టారెంట్‌కే వెళ్తున్నాము. ఇక్కడ మొత్తం అన్ని రెస్టారెంట్లే ఉంటాయండి. అందరూ ఒక్కొక్క ఇలా ఉంది కదా సెట్ ఆఫ్ రెస్టారెంట్స్ అన్నమాట. అందరూ కలిసి ఇక్కడే పండించుకుంటారు. ఇక్కడే తింటారు. లైక్ ఇక్కడే అన్నమాట. ఆహ్, ఈవెన్ యుటెన్సిల్ క్లీన్ చేయడం కూడా అందరూ కలిసే అన్నమాట. ఒక జెయింట్ ఫ్యామిలీ అనొచ్చు. food అయితే నాన్ వెజ్‌కి నాన్ వెజ్ సెపరేట్, వెజ్‌కి సెపరేట్ ఉంటుందన్నమాట. సో, అది. ఇది అయిన తర్వాత కూడా మనకి ఆహ్, బోటింగ్ ఉంటుంది. దాని తర్వాత సైక్లింగ్ ఉంటుంది. నేను సైక్లింగ్‌కెళ్ళలేదు. బోటింగ్ మాత్రమే చేశాను. ఆహ్, ఇక్కడ village టూర్ బావుంది. ఇవన్నీ కూడా నేను ఫుల్ వీడియో పెట్టాను. చెక్‌ఔట్ చేయండి. దీని తర్వాత నేను పెట్టి నేను చెప్పాను కదండీ తేనెకి సంబంధించిందని, దానికెళ్తామనమాట. సో, ఇట్లా ఈ రెండు అయిపోయిన తర్వాత ఇంకా మనం ఎయిర్‌పోర్ట్‌కెళ్ళిపోవడమే. అంటే లైక్ మళ్ళీ మనం ఇంటికెళ్ళిపోతాము. ఇంటికెళ్ళిపోయిన తర్వాత ఎయిర్‌పోర్ట్‌కెళ్ళి ఇంక ఇంటికొచ్చేస్తామనమాట. తర్వాత ఏంటి అంటే వన్ స్టాప్‌ది నేను సింగపూర్‌ది కూడా పెట్టాను. చెక్‌ఔట్ చేయండి. ఇక్కడ మనకి చాక్లెట్స్ అవి కూడా సేల్ చేస్తారనమాట. అదే కోకోనట్ చాక్లెట్స్ వాళ్ళే చేసి చేస్తారనమాట. నేను చెప్పాను కదండీ హనీకి సంబంధించిందన్నది. అండ్ ఇక్కడ మనకి ఏంటి అంటే ఆహ్, పాములు కొండ చిలువ ఉంటుంది కదా! అది మనం పైనేసుకొని ఫోటోస్ తీసుకోవచ్చనమాట. దాని తర్వాత village వాళ్ళే ఫోక్ సాంగ్స్ పాడి మనల్ని ఎంటర్‌టైన్ చేస్తారు. దాంతో మన ట్రిప్ అయిపోతుందనమాట. మాకు రెయిన్‌బో కనిపించింది దారిలో. అదొకటి బా అనిపించింది నాకు. అండ్ అంతేనండి. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నేను వాగి వాగి మీకు బోర్ కొట్టించలేదని అనుకుంటున్నాను. మీకు ఇందులో ఏ వీడియో చూడాలనుకున్నా ఫుల్ వీడియోస్ అప్‌లోడ్ చేశాను. చెక్‌ఔట్ చేయండి. చాలా బావుంటాయని నేనైతే చెప్తాను. మరి బ్యూటిఫుల్‌గా ఉంటాయంటే అది మీ ఇమాజినేషన్‌కి వదిలేస్తాను. బట్ నాకైతే నచ్చాయి. నేనిప్పుడు ఏం చెప్పినా కూడా నేను అనుకున్నది నాకు అనిపించింది అనమాట ఇదంతా. నాకు నచ్చింది కాబట్టి నచ్చింది అని చెప్పాను. నాకు నచ్చింది మీకు నచ్చాలని లేదు కదా! హోప్ ఈ వీడియోస్ అన్నీ మీకు నచ్చాయనే అనుకుంటున్నాను. ఈ వీడియోస్ మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తాను. అందరూ ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. మంచి food తినండి, మంచినీళ్ళు బాగా తీసుకోండి. నేను ఇప్పుడు చూపెడుతున్నదంతా నైట్ వ్యూ అనమాట. మనం ఇంటికి వచ్చేస్తున్నాం. ఇంటికి ఇన్ the sense హోటల్కి వస్తున్నాం అనమాట. ఏదైతే మనం వన్ డే టూర్లో చూసామో అవన్నీ కూడా మనకి ఇక్కడ నైట్ టూర్లో కనిపిస్తాయి. ఇక్కడ నుంచి మన జర్నీ స్టార్ట్ అయింది. ఇక్కడ నుంచి కాఫీ షాప్కి వెళ్ళాము. కాఫీ షాప్ నుంచి కంప్లీట్గా మళ్ళీ ఇక్కడికే ఎండ్ అయ్యామన్నమాట. సో ఇట్లాగా సర్కిల్ లాగా ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా ఇవి కనిపిస్తాయి మనకి. నైట్ లైఫ్ అయితే చాలా బాగుంటుంది వియత్నాంలో. మీరు లిటరల్లీ నైట్ లైఫ్ని ఎంజాయ్ చేసే పర్సన్ అయితే Vietnam is the best place అని చెప్తా. ఎందుకంటే వియత్నాంలో నైట్ లైఫ్ చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇది అంత డేంజరస్ అయిన సిటీ కూడా కాదు నాకు తెలిసినంత వరకు. ఇది టూరిస్ట్ ఫ్రెండ్లీయే. బట్ హోచిమిన్ గురించి నాకు తెలియదు కానీ మీకు నైట్ లైఫ్ నచ్చితే దానాంగ్ వెళ్ళండి. Danang is the best place for visitors, like టూరిస్టులు అనమాట. చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. అట్ the same time సేఫ్గా కూడా ఉంటుందని చెప్పారనమాట. అది ఇంతటితో నా వియత్నాంకి సంబంధించిన వీడియోస్ అన్నీ అయిపోయాయండి. సో ఇక్కడ నుంచి మనం దాని గురించి మాట్లాడుకునే ఛాన్స్ ఉండదు కాబట్టి ఇంతటితో ఇదే లాస్ట్ వీడియో అని చెప్పాను. హోప్ మీరు అన్ని వీడియోస్ చూసి మీకు నచ్చితే ష్యూర్గా కమెంట్ చేస్తారని అనుకుంటున్నాను.
ఎయిర్‌పోర్ట్‌లో కూడా సోవెనిర్స్ ఉంటే మనం అక్కడ షాపింగ్ చేసుకోలేదని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మనకక్కడ మార్కెట్‌లో ఏమేమి ఉంటాయో అన్నీ కూడా ఇక్కడ ఉంటాయన్నమాట.
హ్యాపీగా షాప్ చేసుకోవచ్చు. అండ్ ఇదే లాస్ట్ డే కాబట్టి మన దగ్గర ఉన్న డబ్బులన్నీ ఖర్చు పెట్టేయొచ్చు. అందుకనే నాకు తెలిసి ఇక్కడ పెట్టుంటాడు షాపు. అన్నీ అన్నమాట. ఏ ఎయిర్‌పోర్ట్‌లో కూడా ఇంత అయితే లేదు షాపింగ్. ఇదే చాలా ఎక్కువుందనమాట. షాపింగ్ కోసమే చ ఒక ఆహ్, లైక్ ఒక సైడ్ సైడ్ అంతా ప్రొవైడ్ చేశారనమాట. అంత షాపింగ్ ఉంది. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనం ఏదైతే హో చి మిన్ సిటీలో పర్చేస్ చేయలేదని మిస్ అయిపోయామని ఫీల్ అయిపోతామో అవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. Bye bye. Thank you so much.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని subscribe చేసుకోకపోతే ప్లీజ్ subscribe చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.